మనమందరం అర్జునుల్లానే ఉంటాం. మన శరీరంలో, రక్తంలో, కన్నీళ్లలో, భావోద్వేగాల్లో, గతంలో చిక్కుకుని ఉంటాం. అలా చిక్కుకుపోయినప్పుడు మన ధర్మమేమిటో మర్చిపోతాం. మనలో అర్జునుడు ఉన్నంత వరకు మనకు కృష్ణుడు అవసరమే. అందుకే భగవద్గీత అమరమైనది.
కోవిడ్ తర్వాత మనం చాలా హింసాత్మక నేరాలు జరుగుతున్నట్టు చూస్తున్నాం. ఇది యునైటెడ్ స్టేట్స్లోనూ జరిగింది. ఒక స్కూల్లో విద్యార్థులపై కాల్పులు జరిపారు. చాలామంది పిల్లలు చనిపోయారు. అలాగే కోవిడ్ తర్వాత ఇండియాలో కూడా కొన్ని ప్రముఖ సంగీత కళాకారులను హత్య చేసిన ఘటనలు జరిగాయి. ఇలాంటి విషయాలను అర్థం చేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఒక మనిషి ఇంతటి అసుర స్వభావానికి ఎలా దిగజారుతాడు? మన భారతీయ సంస్కృతిలో చెప్పాలంటే అసురి లేదా రాక్షసి మానసిక స్థితికి ఎలా చేరుకుంటాడు? ఇలాంటి దుశ్చర్యలను చూసినప్పుడు మనిషి స్వభావాన్ని, అతని లోపాలను, అతని బాధను అర్థం చేసుకోవడం అవసరమవుతుంది. ఈ ప్రపంచంలో ఎంతగా భయం, అసంతృప్తి, ద్వేషం పెరిగిపోతున్నాయో చూస్తే అప్పుడు ఇలాంటి చర్యల వెనుక ఉన్న మానసిక స్థితిని కొంతవరకు అర్థం చేసుకోవచ్చు.
చూడు, ఇవన్నీ కాలానికి సంబంధించిన కథలే. మనం ఉన్న యుగాన్ని సూచించే సంకేతాలివి. ఇవి అందమైన ఆయుధాలు కదా. ఎంత శ్రద్ధగా తయారు చేసినట్టు, ఎంత ఆకర్షణీయంగా ఉంటాయో చూడు. ఒకసారి నీ చేతిలోకి వచ్చాక వాడాలని అనిపిస్తుంది. పైగా ఇప్పుడు వీడియో గేమ్స్ కూడా ఉన్నాయి. అవి ఈ ఆయుధాలను అచ్చం నిజంగా ఉన్నట్టే చూపిస్తాయి. ఆ గేమ్ ఆడితే ఉదాహరణకి AK-47 లాంటి తుపాకీ నీ చేతిలో ఉందనిపిస్తుంది.
గొలుసు పెట్టినప్పుడు వచ్చే శబ్దం, కాల్చినప్పుడు వచ్చే శబ్దం, ఇవన్నీ నిజంగా జరిగేలా అనిపించే అనుకరణలు. నువ్వు ఇదే పని మళ్ళీ మళ్ళీ చేస్తుంటావు. రోజుకు 6 గంటలు ఆ ఆట ఆడుతూ ఆయుధాన్ని కాల్చుతూనే ఉంటావు. ఇక అటువంటి పరిస్థితుల్లో అమెరికా లాంటి సమాజంలో ఆయుధాలు కౌంటర్ మీదనే అందుబాటులో ఉంటే నిజంగా మనుషుల మీద కాల్చి చూడాలనుకునే ఆలోచన ఎందుకు రాకూడదు? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అలా చేయరు. కానీ ఐదుగురిలో ఒకరైనా పిచ్చివాడిగా మారితే దానివల్ల జరిగే నష్టం భరించలేనిదిగా మారుతుంది కదా. ఇంతటి ఒత్తిడితో కూడిన పరిస్థితులు, ఆయుధాల విస్తృత లభ్యత ఉన్నప్పుడు ప్రతి 500 మందిలో ఒకరు అలాంటి చర్యలకు పాల్పడటం చాలా సాధ్యమే. నిజానికి అలాంటి ఘోరమైన నేరాలు ఇంకా ఎక్కువగా కనిపించకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఇటీవల భారత్లో లక్నోలో మీరు చెబుతున్న సంఘటనకు దగ్గరగా ఉన్న ఒక కేసు జరిగింది. కానీ అదృష్టవశాత్తు అక్కడ ప్రాణ నష్టం తక్కువగా ఉంది. ఒక 16 ఏళ్ల కుర్రాడు తన తల్లిని కాల్చి చంపాడు. ఆమెను గదిలో బంధించి పెట్టాడు. ఆ గదిలోనే 2 రోజుల పాటు పార్టీ చేసుకున్నాడు. మరి ఎందుకు చంపాడంటే, ఆమె అతన్ని మందలిస్తూ పబ్జీ ఆడకుండా అడ్డుకుంటుండడంతో. అందుకే అతను అన్నాడు, నీకు తెలుసు కదా, పబ్జీ మిగతావన్నిటికంటే ముఖ్యం కాబట్టి. అయితే ఆమె చనిపోయింది. తలుపు లోపల నుండి మూసివేసి అతను పార్టీ చేసుకున్నాడు. మూడో రోజున దుర్వాసన అంతకంతకు ఎక్కువై దాచలేనంతగా అయ్యాకే అతను వేరే నగరంలో ఉన్న తన నాన్నకి ఫోన్ చేసి ఏదో కథ చెప్పాడు. ఒకడు వచ్చి అమ్మని కాల్చేశాడంట, నాన్న చూడు ఏమైంది అని. వెంటనే పోలీసులు వచ్చారు. నిజం తెలుసుకోవడానికి వారికి సమయం పట్టలేదు.
కానీ ఇదే జరుగుతోంది చూడు. మనం మర్చిపోతున్నాం మనము అడవిలోంచి వచ్చిన జంతువులమేనని. మనం ఎవరమన్నది మనకి తెలియదు. అందుకే వేదాంతం చాలా అవసరం. మనలో ఉన్న తెలివితేటలు తప్పితే మిగతావన్నీ జంతువుల లక్షణాలే. మన స్వభావాలు పూర్తిగా అడవి జీవులవే. సరదాగా ఉండాలి, బాగున్న తిండి కావాలి, ఎలాగైనా ఆనందాన్ని పొందాలి అనుకుంటాం. నీతి మూల్యాలు అనేవి బయట నుంచి రుద్దబడినవి మాత్రమే. భూమి కోసం, అధికారానికి, ఆహారం కోసం, కామానికి, ఇవన్నీ కోసం మనం ఏమైనా చేయగలం. ఈ విషయంలో నేను సహాయం చేయలేను. అవనతి. మనమేమో మనం ప్రత్యేకమని అనుకుంటాం, ఒక నిర్దిష్ట జాతికి చెందామని మనల్ని మనమే ప్రత్యేకంగా భావిస్తాం. కాదు, అసలు అలా కాదు. మనం కోతులు, చింపాంజీలతో చాలా విషయాల్లో సామ్యాన్ని పంచుకుంటున్నాం. మన అన్ని ప్రవృత్తులు అక్కడి నుంచే వస్తున్నాయి. ఆ ప్రవృత్తులకే మనం AK-47 బహుమతిగా ఇచ్చేశాం. లేదా ఈ రోజుల్లో ఉన్న AN-94ను తీసుకోండి. స్వీయ తృప్తికే పరిమితమైన హింసాత్మక జంతువును ఊహించండి. మన చేతిలో అణ్వాయుధాలన్నీ ఉన్నప్పుడు అణ్వాయుధ బొమ్మపై మన పంజా ఉంచుకుని ఉన్నాం. అదే మన స్థితి. మరియు లోపల మన సాధారణ ప్రవృత్తులే మన మాస్టర్లుగా మారిపోతాయి. మనిషి సామర్థ్యాన్ని ఒకసారి ఆలోచించు. ఆధ్యాత్మిక విద్యే సమాధానం.
అవును, అదే కొనసాగిస్తూ నాకు వెంటనే గుర్తొచ్చిన ఒక విషయం ఉంది. మనమంతా ఎంత సులభంగా ప్రభావితమవుతామో చూడు, కదా? మన గ్రంథాలు కూడా ఈ ప్రభావాల గురించి మాట్లాడతాయి. అవి వాసనల రూపంలో కావచ్చు, లేదా అవి మనకు కర్మగా ఎలా ఫలిస్తాయో కావచ్చు, గత జన్మల్లో, భవిష్యత్తులో, ఇప్పుడే ఎదుర్కొంటున్న జీవితంలో.
చిన్న పిల్లల్లో ఇది కనిపించినప్పుడు, అంటే చిన్న వయసులోనే చాలా తీవ్రమైన సంఘటనలు జరిగితే, ఒక కోణంలో చూస్తే ఇది మానవ చరిత్రలో అరుదైన కాలం అని చెప్పచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పుడు పిల్లలకు ఎదురవుతున్నాయి. కోవిడ్ కావచ్చు, కాలుష్యం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు కావచ్చు, క్లైమేట్ చేంజ్ కావచ్చు, లేదా గన్ షూటింగ్స్ వంటి ఘటనలు కావచ్చు. ఇవన్నీ పిల్లల్ని కూడా బాగా ప్రభావితం చేస్తున్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఇలాంటి తీవ్రమైన అనుభవాలను చిన్న వయసులో ఎదుర్కొన్నప్పుడు వాటిని మనలోనూ అలాగే ఒక యువతగా ఎలా అధిగమించాలి? ఎందుకంటే ఇవి మనపై బాగా ప్రభావం చూపుతాయి. నేడు చాలామంది థెరపీకి వెళ్తున్నారు. ఎందుకంటే వారి చిన్ననాటి దుర్ఘటనలు, అత్యాచారాలు, హింస మొదలైనవి వారిని ఇప్పటికీ బాధిస్తున్నాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంటున్నారు, ఇప్పటి పిల్లాడు 2 రోజుల క్రితం బయట ఆడిన నా కొడుకు కాదు. ఈ పరిస్థితుల్లో మనస్సు మీద పడే ఈ ప్రభావాలను ఎలా అధిగమించాలి? ఇవి మానసికంగా మరియు అంతర్గతంగా ఎంతగానో కల్లోలం కలిగించగలవు.
మనసు ముద్రలను గ్రహించేందుకు ఉత్సాహంగా ఉంటుంది. మనసు ఒక స్పాంజ్ లాంటిది. అది ఏదైనా లోపలికి తీసుకోవాలనుకుంటుంది. అదే మనసు స్వభావం ఏదైనా గ్రహించాలి. ఎందుకంటే మనసు ఎప్పుడూ అసంతృప్తి స్థితిలోనే ఉంటుంది. కాబట్టి మనస్సు ప్రభావితమవడం మానదు. దాన్ని మనం కోరుకున్నంత మాత్రాన తొలగించలేము. అసలు ముఖ్యమైనది ఏమిటంటే మనస్సును సరైన ప్రభావాలకు లోనయ్యేలా చేయడం. సరైన దానిని సరైన మోతాదులో ఇవ్వి. లేకపోతే ఇది ఎక్కడివి కావాలన్నా ఎక్కువగా అసహ్యమైన చోట్ల నుంచి యాదృచ్ఛికంగా ఏదైనా గ్రహించేస్తుంది. మొదటిగా మనస్సుకు విద్య చాలా అవసరం. మనస్సుకి సరైన జ్ఞానం కలిగి ఉండాల్సిన హక్కు ఉంది. మనసు తన ఆలోచనలలోనే బాధపడుతుంది కాబట్టి దాన్ని సరైన ఆలోచనలకు లోబడి చేయాలి.
మనసుకు తాత్వికమైన శిక్షణ అవసరం. నేను చెప్పేది ఏదైనా భారం లాంటి ప్రాయోగికత లేని విషయమేమీ కాదు. మనసుకి, ఒక చిన్న పిల్లకు అవసరమైన కనీసం అవసరమైన దానిని గురించి మాట్లాడుతున్నాను. ఆ మనసుకు ఆలోచించడానికి సరైన విషయాలు ఇవ్వండి. ఆలోచనల మూలాన్ని బహిర్గతం చెయ్యి. ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అన్ని ఆలోచనలు, అభిప్రాయాలు, సహజ ప్రవృత్తులు, భావోద్వేగాలు ఎక్కడి నుంచి వస్తాయి? అప్పుడు మనస్సు ఇకపై ఎక్కడి నుంచైనా ఏదైనా యాదృచ్ఛికంగా గ్రహించడానికి ఆసక్తిగా ఉండదు. చూడండి, ఇది ఇలా ఉంది. మీరు ఇంట్లో ఉన్న పిల్లాడికి సరైన పోషకాహారాన్ని ఇవ్వకుండా ఉంటే ఆ పిల్లాడు బయటికి వెళ్ళి ఆరోగ్యానికి హానికరమైన ఫాస్ట్ ఫుడ్ తింటున్నాడని మీరు ఫిర్యాదు చేయలేరు కదా. ఎందుకంటే నీవు ఆ పిల్లవాడి ఆకలిని తీరుస్తున్నావన్న భావన నీలో ఉండటం వల్లే ఆ బిడ్డ తన బలహీనతలో నీపై ఆధారపడుతున్నాడు. ఏదైనా దొరికిన దాన్ని అంగీకరించడం, అది ఒక పిల్లవాడి నిస్సహాయత. మరియు ఒకవేళ నీ మాటల ప్రకారం ఈ శతాబ్దంలో పిల్లలు మరియు పెద్దలు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా వరకు ఒకేలా మారిపోయాయంటే అది మనకు చాలా లోతైన విషయాన్ని చెబుతోంది. అసలు జరుగుతున్నది ఏమిటంటే మనం పెద్దవాళ్లుగా ఎదగడం లేదు. అందుకే మనం ఇంకా పిల్లలే ఎదుర్కొనే సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నాం. పెద్దవాళ్లు కూడా సమస్యలను ఎదుర్కోవాలి, సవాళ్లను స్వీకరించాలి. కానీ అవి పెద్దవాళ్లకు తగిన సవాళ్లు కావాలి. జీవితం అనేది అంతులేని సమస్యల పరంపర. ఆ సమస్యలకు ధైర్యంగా, జ్ఞానంతో స్పందించడంలోనే ఆనందం ఉంటుంది. కానీ మనం ఎదిగినట్టు సమస్యలు కూడా ఎదగాలి. మీరు 35 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు కూడా 15 ఏళ్ల వయసులో ఎదుర్కొన్న అదే సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే అది నిజంగా పెద్ద సమస్యే కదా. ఇప్పుడు మనం ప్రజలను చూస్తే వాళ్ళ సమస్యలు నిజంగా ఎదుగుతున్నాయా? ఒకవేళ ఆ వ్యక్తి 15 ఏళ్లప్పుడు హైస్కూల్ పరీక్షలు రాస్తూ మార్కుల గురించి టెన్షన్ పడితే.
ఇప్పుడు ఈ వ్యక్తి 45 ఏళ్ల వయసు ఉన్నవాడు. ఎక్కడో ఒకచోట CFOగా, ఇంకొక్కడో CMOగా పనిచేస్తున్నాడు. అయినా కూడా లాభనష్టాల స్టేట్మెంట్లో వచ్చే నంబర్ల గురించి ఇంకా టెన్షన్ పడుతున్నాడు. అప్పుడు పోటీతత్వం మరియు అసూయతో ఉన్నాడు. 40 ఏళ్ల వయసులో కూడా అదే పోటీతత్వం, అసూయతో అసురక్షితంగా ఉన్నాడు. అతను 15 ఏళ్లప్పుడు ఏం చెయ్యాలి అనేది తెలియదు. ఇప్పుడు 45 ఏళ్లవాడైనా ఏం చెయ్యాలి అనేది తెలియదు. అప్పుడు తన విలువను సంఖ్యలతో కొలిచాడు. ఇప్పుడు అదే చేస్తున్నాడు. మనం నిజంగా పెద్దవాళ్లమవుతామా? అప్పుడు శరీరపు వాంఛలకు బానిసగా ఉన్నాడు. ఇప్పటికీ అలాగే బానిసగానే ఉన్నాడు. అతను ఇంకొక శరీరంతో సంబంధం లేకుండా బతకలేకపోతే, అప్పుడు మిగతా శరీరాలు కూడా అతనికి అంతే ముఖ్యమైనవో లేదా ఇంకా ఎక్కువగా ముఖ్యమైనవో అవుతాయి. నిజమైన అభివృద్ధి వయస్సు లేదా అనుభవంతో మాత్రమే రాదు. దానికి ఒక ప్రత్యేకమైన విద్య అవసరం. ఇప్పటి విద్య మనకి చాలా జ్ఞానం ఇవ్వగలదు, కానీ అంతర్గత అభివృద్ధిని మాత్రం ఇవ్వలేను. 70 ఏళ్ల వాళ్ళు 5 ఏళ్ల పిల్లల మాదిరి ప్రవృత్తులతో ఉండొచ్చు. ప్రపంచంలోనే అత్యంత ధనికులు కూడా అలానే ఉండొచ్చు. అసలే లోపల నుంచి గర్వంతో నిండిపోయిన పిల్లలు వాళ్ళ చర్యలను చూస్తే, ముఖాలను చూస్తే, కళ్లను చూస్తే, ఉద్దేశాలను చూస్తే అర్థమవుతుంది. నీకు ఒక 5 ఏళ్ల పిల్లాడు కనిపిస్తాడు. ఇది చాలా చాలా ప్రమాదకరం. ఎందుకంటే 5 ఏళ్ల పిల్లాడికి తన చేతిలో ప్రపంచ సంబంధిత పెద్ద వనరులు ఉండవు. 5 ఏళ్లవాడు రాకెట్లు తయారు చేసి అవి ఇతర చోట్లకి వెళ్లేలా చేయలేడు. కానీ 45 వయసులో నీవు చేయగలవు. నీవు ICB కూడా కొనవచ్చు. అది నీ ఆజ్ఞ. మనమెంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నామో నీకు తెలుసా? మనం విపరీతమైన శక్తితో ఉన్న పిల్లలమంతే ధ్వంసం చేయగలిగే శక్తి. చాలా వనరులున్నాయి, చాలా సాంకేతికత ఉంది, కానీ జ్ఞానం మాత్రం చాలా తక్కువగా ఉంది.